Hello everyone, welcome to J M Studies. ఇటీవల ఏ పోటీ పరీక్షలో చూసినా ఆర్ట్ అండ్ కల్చర్ అనే టాపిక్ ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది కనుక వాటిని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియోలో మనం ఇంపార్టెంట్ టాపిక్స్ డిస్కస్ చేయడం జరిగింది. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఫ్లెమింగో ఫెస్టివల్ అని ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? Correct answer Andhra Pradesh. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో పులికాట్ సరస్సుల పక్షుల అభయారణ్యం సమీపంలో సులూరుపేటలో వార్షిక ఫ్లెమింగో ఫెస్టివల్ ప్రారంభమైంది. పులికాట్ సరస్సు మరియు పరిసరాలను పరిరక్షించే పనిలో ప్రజలను మరియు వివిధ శాఖలను ఏకతాటిపై తీసుకురావడానికి ప్రతి సంవత్సరం ఈ పండుగను నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం సుమారు పదిహేను వేల గ్రేటర్ ఫ్లెమింగో పెలికాన్లు, కింగ్ ఫిషర్లు, పెరాన్లు, పెయింటెడ్ కొంగలు, స్పూన్ బిల్స్ మరియు బాతులతో పాటు సరస్సును సందర్శిస్తున్నట్లు నివేదించబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. మత్తూరు గ్రామం దీని నివాసులు సంస్కృత భాష మాట్లాడతారని ప్రసిద్ధి చెందింది. భారతదేశంలోని క్రింది ఏ రాష్ట్రంలో ఇది ఉంది? Correct answer Karnataka. Next one చూద్దాం. తమిళనాడులో పొంగల్ జరుపుకునేటప్పుడు ఉత్తర భారతదేశంలో ఏ పండుగ జరుపుకుంటారు? Correct answer Makar Sankranti. Makar Sankranti అనేది ఉత్తర భారతదేశంలో జరుపుకునే పండుగ. దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తమిళనాడులో పొంగల్ జరుపుకుంటారు. ఇది ఉష్ణమండల పంటల కోతకాలం. ఇది జనవరిలో జరుపుకుంటారు. నెక్స్ట్ వన్ చూద్దాం. పంచమహల్ ఇక్కడ ఉంది. Correct answer Fatehpur Sikri. Panch Mahal ఉత్తరప్రదేశ్లోని ఫతేపూర్ సిక్రీలో ఉన్న ఒక రాజభవనం. పంచమహల్ అంటే ఐదు సాయి ప్యాలెస్ అక్బర్ చేత ప్రారంభించబడింది. ఈ నిర్మాణం జనానా క్వార్టర్స్కు దగ్గరగా ఉంది. ఇది వినోదము మరియు విశ్రాంతి కోసం ఉపయోగించబడేదని భావనను మద్దతు ఇస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. కంబోడియాలోని అంగుకోర్ వాట్ ఆలయం క్రింది వాటిలో ఎవరికి అంకితం చేయబడింది? Correct answer Vishnu. Next one చూద్దాం. మధుర స్కూల్ ఆఫ్ ఆర్ట్లో క్రింది వాటిలో ఏ పదార్థం ఉపయోగించబడింది? కరెక్ట్ ఆన్సర్ ఎర్ర ఇసుకురాయి.
రెడ్ శాండ్ స్టోన్ అనేది మధుర స్కూల్ ఆఫ్ ఆర్ట్లో ఉపయోగించబడే పదార్థం. గాంధార స్కూల్ ఆఫ్ ఆర్ట్ బూడిద ఇసుకరాయితో తయారు చేయబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశంలోని ఈ క్రింది పండుగలలో పంచవాద్యం ప్రధానమైన పదార్థాలలో ఒకటి. కరెక్ట్ ఆన్సర్ పూరం. పంచవాద్యం రిథమిక్ ఆర్కెస్ట్రా. ఇది వంద కంటే ఎక్కువ మంది కళాకారులను కలిగి ఉంటుంది. ఐదు వివిధ రకాల వాయిద్యాలను వాయిస్తారు. ఇది పూరం ఉత్సవాలలో ప్రధాన పదార్థాలలో ఒకటి. పంచవాద్యం అనేది పదానికి అక్షరాల ఐదు వాయిద్యాల ఆర్కెస్ట్రా అని అర్థం. ఇది ప్రాథమికంగా కేరళలో ఉద్భవించిన ఆలయ కళారూపం. నెక్స్ట్ వన్ చూద్దాం. పాడ్ పెయింటింగ్ అనేది భారతదేశంలోని ఏ రాష్ట్రంలో అభ్యసించే మతపరమైన scroll painting? Correct answer Rajasthan. Phad painting అనేది మతపరమైన స్క్రోలింగ్ పెయింటింగ్. సాంప్రదాయకంగా పాడ్ అని పిలువబడే పొడవైన వస్త్రము లేదా కాన్వాస్పై చేస్తారు. ఈ రకమైన పెయింటింగ్ ప్రధానంగా రాజస్థాన్లో ఆచరించబడుతుంది మరియు రాజస్థాన్లోని జానపద దేవతల కథనాలు ఎక్కువగా పాబూజీ మరియు దేవనారాయణల కథనాలు పాడలపై చిత్రీకరించబడ్డాయి. ఈ చిత్రాలను బోపస్ అని పిలిచే సాంప్రదాయ గాయకులు తరచుగా ఒక ప్రదేశం నుండి మరో ప్రదేశానికి తీసుకువెళ్తారు. నెక్స్ట్ వన్ చూద్దాం. మహాయాన బౌద్ధ మతంలో బోధిసత్వ అవలోకితేశ్వరుడు క్రింది ఏ పేర్లతో కూడా పిలువబడ్డాడు? Correct answer Padmapani. అవలోకితేశ్వరుడు అన్ని బుద్ధుల కరుణను మూర్తిభవించిన బోధిసత్వుడు. అతను ప్రధాన స్రవంతి మహాయాన బౌద్ధ మతంలో విస్తృతంగా గౌరవించబడే బోధిసత్వాలలో ఒకడు. సంస్కృతంలో అవలోకితేశ్వరుడిని పద్మపాణి అని కూడా అంటారు. థెరవాడ దేశాలలో సాధారణంగా బౌద్ధుల ఆరాధనలోకి ప్రవేశించిన ఏకైక మహాయాన దేవత బోధిసత్వ అవలోకితేశ్వరుడు. సిలోన్లో అతన్ని నాథ్ దేవ అని కూడా పిలుస్తారు. మరియు మెజారిటీ బుద్ధుడు ఇంకా రాబోతున్న బోధిసత్వ మైత్రేయి మైత్రేయి అని పొరబడ్డాడు. నెక్స్ట్ వన్ చూద్దాం. గుణాల సిద్ధాంతం ప్రకారం అన్ని జీవులలో ఎన్ని గుణాలు ఉన్నాయి? కరెక్ట్ ఆన్సర్ మూడు. యోగ సంఖ్య పాఠశాల యొక్క గుణ సిద్ధాంతం మూడు గుణాలు అన్ని జీవులు ఉన్నాయని పేర్కొంది. ఈ మూడు సత్వగుణం, రా రాజస్ గుణం మరియు తామస్ గుణం.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఉపనిషత్తులు ఎలాంటి పుస్తకాలు? కరెక్ట్ ఆన్సర్ హిందూ తత్వశాస్త్రం యొక్క మూలం. ఉపనిషత్తులు హిందూ మతం యొక్క కొన్ని కేంద్ర తాత్విక భావనను కలిగి ఉన్న గ్రంథాల సమూహారము. వాటిని సాధారణంగా వేదాంతంగా సూచిస్తారు. వేదంలోని చివరి అధ్యాయాలు, భాగాలు లేదా వస్తువు వేదం యొక్క అత్యున్నత ఉద్దేశం అని వివిధ రకాలుగా అర్థం చేసుకోవచ్చు. బ్రహ్మ మరియు ఆత్మ అనే భావనను ఉపనిషత్తులలో ప్రధాన ఆలోచనలు. నెక్స్ట్ వన్ చూద్దాం. న్యాయసూత్ర రచయిత ఎవరు? Correct answer Gautam. న్యాయసూత్రాలు అక్షపద గౌతముడు స్వరపరిచిన పురాతన భారతీయ సంస్కృత గ్రంథం. ఆరవ శతాబ్దం బీసీ మరియు రెండవ శతాబ్దం బీసీ మధ్య కంపోజ్ చేయబడింది. ఇది న్యాయ స్కూల్ ఆఫ్ హిందూ ఫిలాసఫీ పునాది టెక్స్ట్స్. ఇది కారణం, తర్కం, ఎపిస్టమాలజీ మరియు మెటాఫిజిక్స్ మరియు నియమాలతో వ్యవహరిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. బాంగ్రా ఏ రాష్ట్రానికి చెందిన నృత్యం? Correct answer Punjab. Bhangra Punjab నుండి ఉద్భవించిన జానపద సంగీతం మరియు నృత్యం యొక్క సజీవ రూపము. పంట పండినప్పుడు ప్రజలు సాంప్రదాయకంగా బాంగ్రా చేస్తారు. చాలా కాలం క్రితం పంజాబీ సిక్కు రైతులు వివిధ వ్యవసాయ కార్యకలాపాలను ఉపయోగించడం ప్రారంభించారు. ఆహారాన్ని పండించడం, పంట పండించడం మరియు భూమితో సంబంధాన్ని జరుపుకోవడానికి ఒక నృత్య రూపాన్ని రూపొందించారు. తరువాత వారు బాంగ్రా అని పిలవడం ప్రారంభించారు. ఇది ఒక అందమైన వ్యక్తీకరణ రూపము, జీవితం యొక్క వేడుక, అఖండమైన మరియు అంటుశక్తితో ప్రదర్శించబడుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. జూబిన్ మెహతా ఏ కళతో సంబంధం కలిగి ఉన్నారు? కరెక్ట్ ఆన్సర్ సంగీతం. జూబిన్ మెహతా పాశ్చాత్య శాస్త్రీయ సంగీతానికి భారతీయ కండక్టర్. అతను ఇజ్రాయిల్ ఫిల్హార్మోనిక్ ఆర్కెస్ట్రా జీవితానికి సంగీతం దర్శకుడు మరియు వలెన్సియా ఒపేరా హౌస్కు ప్రధాన కండక్టర్. ప్రపంచవ్యాప్తంగా అనేక ఆర్కెస్ట్రాలు అతనికి గౌరవ కండక్టర్ బిరుదును అందించాయి. భారత ప్రభుత్వం రెండు వేల ఒకటిలో దేశంలోని రెండవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మ విభూషణతో సత్కరించింది. నెక్స్ట్ వన్ చూద్దాం. పట్టచిత్ర చిత్రలేఖనం ఏ భారతీయ రాష్ట్రంలోని పురాతన మరియు అత్యంత ప్రజాదరణ పొందిన కళారూపాలలో ఒకటి? Correct answer Odisha.
తూర్పు భారత రాష్ట్రాలు ఒడిశా మరియు పశ్చిమ బెంగాల్లో ఆవిర్భవించిన పట్టచిత్ర అనేది వస్త్రంపై చేసిన స్క్రోల్ పెయింటింగ్. పట్టచిత్ర శైలి పెయింటింగ్ ఒడిశాలోని పురాతన మరియు అత్యంత ప్రజాదరణ పొందిన కళారూపాలలో ఒకటి. పట్టచిత్ర అనే పేరు సంస్కృత పదాల పట్ట అంటే క్వానస్ లేదా వస్త్రము మరియు చిత్ర అంటే చిత్రం నుండి ఉద్భవించింది. పట్టచిత్ర అనేది క్వానస్పై వేసిన పెయింటింగ్ మరియు గొప్ప రంగురంగుల అప్లికేషన్లు, సృజనాత్మక మూలాంశాలు మరియు డిజైన్లు మరియు సాధారణ ఇతివృత్తాల చిత్రీకరణ ఎక్కువగా పౌరాణిక వర్ణన ద్వారా వ్యక్తీకరించబడింది. ఈ పెయింటింగ్స్ హిందూ పురాణాల ఆధారంగా మరియు ప్రత్యేకంగా జగన్నాథ్ మరియు వైష్ణవ శాఖ నుండి ప్రేరణ పొందాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. భారత జాతీయ యుద్ధ స్మారకం ఎక్కడ ఉంది? Correct answer New Delhi. National War Memorial అనేది భారత ప్రభుత్వం తన సాయుధ దళాల గౌరవార్థం న్యూఢిల్లీలో ఇండియా గేట్ దగ్గర నిర్మించిన స్మారక చిహ్నం. పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిది, పంతొమ్మిది వందల అరవై ఒకటి అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, పంతొమ్మిది వందల ఎనభై ఏడు, పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మరియు ఆపరేషన్ రక్షక్ వంటి ఇతర కార్యకలాపాలు అమరవీరుల పేర్లు ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. సంయుక్త ప్రాణి పాణిగ్రాహి ఏ నృత్యానికి ప్రసిద్ధి చెందింది? Correct answer Odissi. Sanjukta Panigrahi భారతదేశానికి చెందిన ఒక నర్తకి. ఆమె భారతీయ శాస్త్రీయ నృత్యం ఒడిస్సీకి అగ్రగామి. ఈ పురాతన శాస్త్రీయ నృత్యాన్ని చిన్న వయసులోనే స్వీకరించి దాని గొప్ప పునరుద్ధరణను నిర్ధారించిన మొదటి ఒడిస్సా మహిళా సంయుక్తి. నెక్స్ట్ వన్ చూద్దాం. చికంకారీ ఎంబ్రాయిడరీ భారతదేశంలోని ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందింది? Correct answer Lucknow. Uttar Pradesh రాజధాని లక్నో దాని సాంప్రదాయ చికంకారీ ఎంబ్రాయిడరీకి ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. చికంకారీ అనేది చక్కటి తెల్లటి కాటన్ మెటీరియల్పై తెల్లటి కాటన్ దారంతో చేసిన ఎంబ్రాయిడరీ పని. దీనిని షాడో వర్క్ అని కూడా అంటారు. అత్యంత ప్రజాదరణ పొందిన మూల కథ. నూర్ జహాన్ మొఘల్ సామ్రాజ్య మరియు జహంగీర్ భార్య చికంకారీని భారతదేశానికి పరిచయం చేసింది. చికన్ అనేది muslin, silk, పీషాన్, ఆర్గాన్స్, నెట్ మొదలైన వివిధ రకాల వస్త్రాలపై సున్నితమైన మరియు కళాత్మకంగా పనిచేసిన చేతి ఎంబ్రాయిడరీ. నెక్స్ట్ వన్ చూద్దాం. మహాత్మా బుద్ధుడు ఏ శిల్పంలో ఆధ్యాత్మిక భంగిమలో ఉంగరాల జుట్టుతో చిత్రీకరించబడ్డాడు? కరెక్ట్ ఆన్సర్ గాంధార శైలి.
గాంధార శైలిలో మహాత్మా బుద్ధుని ఆధ్యాత్మిక భంగిమలో ఉంగరాల జుట్టుతో చిత్రీకరించారు. అతను యోగి యొక్క భంగిమలో కూర్చున్నాడు మరియు అతను చాలా తక్కువ ఆభరణాలు ధరించాడు. బుద్ధ భగవానుడి కళ్ళు సగం మూసుకుపోయాయి. వారు ధాన్యంలో ధ్యానంలో కూర్చున్నట్లు తెలుస్తుంది. అతని తలపై రుణం లేదా జాత చిత్రీకరించబడింది. ఈ లక్షణాలన్నీ బుద్ధుని సర్వజ్ఞతను ప్రతిబింబిస్తాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. కోనార్క్లోని సూర్య దేవాలయ విగ్రహాలను ఏ రాజవంశం నిర్మించింది? కరెక్ట్ ఆన్సర్ గంగా రాజవంశం. కోనార్క్లోని సూర్య దేవాలయ విగ్రహాలను గంగా రాజవంశం వారు నిర్మించారు. ఖజురహో ఆలయ విగ్రహాలు చందేల రాజవంశం వారిచే నిర్మించబడ్డాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.